రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసిన వెంటనే చాలా మంది టీ కాఫీలను సేవిస్తుంటారు. రోజు మొత్తం మీద కాఫీలను తాగే వారి సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే ఉదయం టీ కాఫీలను తాగడానికి బదులుగా ఒక పానీయాన్ని తాగండి. దీంతో మీకు టీ కాఫీ తగిన ఫీలింగ్ కలగడంతో పాటు అనేక పోషకాలు, ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి.
ఇంతకీ ఆ పానీయం ఏదా అని అనుకుంటున్నారా? అదేనండి గ్రీన్ టీ. అవును అదే. ఉదయం మీరు తాగే టీ కాఫీలకు బదులుగా గ్రీన్ టీని తాగి చూడండి, అద్భుతమైన లాభాలను పొందవచ్చు. గ్రీన్ టీని ఉదయాన్నే తాగడం వల్ల శరీర మెటబాలిజం పెరుగుతుంది. దీంతో రోజంతా క్యాలరీలు ఖర్చు అవుతూనే ఉంటాయి. శరీరంలో కొవ్వు చేరదు. ఫలితంగా కొవ్వు కరిగి అధిక బరువు తగ్గుతారు. గ్రీన్ టీలో ఉన్న సీక్రెట్ ఇదే. ఇక దీనివల్ల ఇంకా అనేక లాభాలు కలుగుతాయి. గ్రీన్ టీలో యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్లకు గ్రీన్ టీని నెలవుగా చెప్పవచ్చు. పాలిఫినాల్స్, కాటెక్సిన్ తదితర యాంటీ ఆక్సిడెంట్లు గ్రీన్ టీలో అధికంగా ఉంటాయి. ఇవి మన శరీరానికి హాని చేసే ఫ్రీ రాడికల్స్ను నాశనం చేస్తాయి. కణాలు దెబ్బతినకుండా చూస్తాయి. దీంతో డయాబెటీస్, గుండె జబ్బులు రాకుండా చూసుకోవచ్చు. క్యాన్సర్ కణాలు పెరగవు, క్యాన్సర్లు రాకుండా అడ్డుకోవచ్చు. గ్రీన్ టీని సేవించడం వల్ల అందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని సైతం పెంచుతాయి. దీంతో సీజనల్గా వచ్చే దగ్గు, జలుబు, ఫ్లూ వంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. శరీరం రోగాలు, ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. ముఖ్యంగా బ్యాక్టీరియా, వైరస్ ఇన్ఫెక్షన్ల వల్ల వచ్చే రోగాల నుండి విముక్తి లభిస్తుంది.